స్వామి, చావు, నిద్ర, ధ్యానం వీటి మధ్య మౌలికమైన తేడా ఏమిటి స్వామి? చావు, నిద్ర, ధ్యానం ఈ మూడు కూడా మౌలికంగా మనము మన స్థూల శరీరాన్ని శాశ్వతంగాను, అశాశ్వతంగాను, పూర్తిగాను, కొద్దిగాను, తెలుసో తెలియకు వదిలివేసే ప్రక్రియలు. చావులో మన స్థూల శరీరాన్ని శాశ్వతంగా వదిలేస్తాము. నిద్రలో మనము మనకు తెలియకుండానే మన స్థూల శరీరంలో నుండి బయటకు వచ్చి సూక్ష్మ శరీరంతో కూడి విహరించి కొన్ని గంటల తర్వాత మళ్ళీ మనకు తెలియకుండానే తిరిగి స్థూల శరీరంలోకి ప్రవేశిస్తాం. ధ్యానంలో మనం పూర్తి ఎరుకతో మనము స్థూల శరీరాన్ని వదిలి సూక్ష్మ శరీరంతో కూడి అనేక అనేక లోకాల్లో సూక్ష్మ శరీరాన్ని చేసి అక్కడ ధ్యానంతో తిరిగి ఎరుకతో మళ్ళీ సూక్ష్మ శరీరంలోకి ప్రవేశిస్తాం. అంతేకాకుండా ధ్యానం చేయటం వల్ల మన నిద్రావస్థలో చేసే సూక్ష్మ శరీర యాత్రల యొక్క పరమార్థం కూడా తెలుసుకుంటాం. మరి మరణాంతర జీవితం గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతాము.